యేసుక్రీస్తు ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా చందుర్తి మండలం మూడపల్లి, మల్యాల గ్రామాల్లోని చర్చిల్లో క్రిస్మస్ కేకు కోసి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యేసుక్రీస్తు ఆశీస్సులు వేములవాడ నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలన్నారు. క్రీస్తు ఆశీస్సులతో వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానన్నారు.
కూడా ఆ రోజే ప్రకటన చేయడం జరిగింది. ఇది అందరి విజయం కాబట్టి ఈ విజయాన్ని ప్రజలకే అంకితం చేస్తున్నాను. ఈరోజు వారి వ్యాఖ్యలు 3-4 సందర్భాలు, వచనాలు, అధ్యయనాలలో నరసింహారెడ్డి గారు చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా వెంటనే మార్చి చెప్పినప్పుడు ధర్మపాలన చేస్తే ప్రజలు గుర్తించుకుంటారు, ధర్మమే చివరికి గెలుస్తుంది, సత్యమే జయతే అనేటువంటి ఆలోచనకు అనుగుణంగా ఉన్నటువంటి వచనాలు కూడా చెప్తూ రాజకీయంగా ఎవరికైనా అవకాశాలు వస్తున్నాయంటే మనం చేసే కార్యక్రమాలకు ఆ భగవంతుడు ఎలాంటి అవకాశాలు ఇస్తారని చెప్పినటువంటివి 2-3 వచనాల ద్వారా వారి నోటి నుంచి కూడా రావడం జరిగింది. వాస్తవం కూడా అదే జరిగిందని ఇక్కడ అనుకుంటున్నా. వాస్తవంగా భగవంతుడు ఆ రూపంలోనే మనకు ఇబ్బంది కలిగించినప్పటికీ పురాణాల్లో చూసిన భారతంలో కానీ రామాయణంలో కానీ ఒక దానిలో 14 సంవత్సరాల కష్టం, ఒక దానిలో 13 సంవత్సరాల కష్టం. ఇక్కడ కూడా అదేవిధంగా మనకు 14 సంవత్సరాల కష్టం తర్వాత మీ అందరి ఆశీస్సుతో, భగవంతుడి ఆశీస్సుతో మనకు రావడం అనేటువంటిది అది ఆ దేవుడికి ధన్యవాదాలు చెప్పాల్సిందే. అందుకే ఈ ప్రార్థన మందిరం ద్వారా కూడా నేను ప్రతిసారి వచ్చినప్పుడు వచ్చే క్రిస్మస్ వేడుకల్లో శాసనసభ రోజుల్లో రావాలని మొక్కుకునేవాడిని.